శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ పురాతనమైన ఈ మర్రి చెట్టు అండి. ఇది సుమారుగా ఒక ఐదు ఆరు ఐదు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి ఇది ఈ ఈ మర్రి చెట్టు అని చెప్పుకుంటారు. దీనికి ఆలయం దగ్గర ఆలయం దగ్గర ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చిన భక్తులు దీని దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసి వారి ఇల్లు కోరిన కోరికలు తీర్చుకోనికి దీన్ని ప్రదక్షిణలు చేస్తూ చేస్తూ దీని యొక్క చేస్తుంటారు. ఈ చెట్టుకు పూజలు చేసించో చాలా పుణ్యఫలం కలుగుతుంది. భక్తులు మీరు కూడా ఈ చెట్టుని ఇక్కడికి వచ్చినప్పుడు ఈ చెట్టుతో దగ్గర ప్రదక్షిణలు చేసి పూజలు చేసి మీరు పుణ్యఫలం పొందగలరని మనవి చేస్తూ చూస్తూనే ఉండండి crime counter news channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.